దోస్తులు, ఈరోజు కిచిడి ఎలా రెడీ చేసుకుందామో చూద్దాం పట్టండి. ఫస్ట్ పొయ్యి పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని అందులో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి నెయ్యి వేసుకొని బగారా మసాలా ఉంటాయి కదా, అదే బగారాకు సంథింగ్ లవంగాలు జీలకర్ర టైప్ ఉంటాయి కదా, అవన్నీ అందులో వేయాలండి. తర్వాత కొంచెం కాగినాక తర్వాత మిల్మిల్క వేయాలి. మిల్మిల్క వేసేసేయాలి. మీకు ఎంత ఎంత వేసేయండి. తర్వాత వేసిన తర్వాత దీన్ని కలిపేసుకోవాలండి. నెయ్యిలా మంచిగా కాకుండా కాకపోతే మంచిగా టేస్ట్ ఉంటుందండి. తర్వాత కోసుకున్న టమాటాలు, ఉల్లిగడ్డ, క్యాప్సికమ్, వంకాయ ఇవన్నీ వేసుకోవాలి. ఇంకా మీకు ఇష్టం, మీకు ఏది కావాలంటే వేసుకోవచ్చండి. దొండకాయ దొండకాయ కూడా కోసేసుకున్నాను నేను. ఇవన్నీ వేయాలి, వేసేస్తున్నా చూడండి. వేసేసాను. వేసిన తర్వాత కలిపేయాలండి. ఇట్లా ఇట్లా మంచిగా కలిపేసుకోవాలండి. ఇట్లా
కలుపుకోవాలి.
కలపాలి మంచిగా. చూసారా ఫ్రెండ్స్, ఎంత వేస్తే ఎంత దగ్గరికి అయ్యి ఎంత అయిందో చూసారా.
తర్వాత వాటర్ పోసుకోవాలి.
ఇప్పుడు ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్తోని రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. మళ్ళీ కొలత ఎట్లా అంటే నాలుగు గ్లాసుల నీళ్ళు పోయాలండి. నాలుగు గ్లాసుల నీళ్ళు పోతే మనకు ఆడికడికి కరెక్ట్గా సరిపోతుంది. లేకపోతే అటు మెత్తగా అయిపోతుంది, మళ్ళా మళ్ళా తక్కువ పోతే కాదు, బియ్యం బియ్యం ఉంటుంది అంతా. సో మీరు కొలత ప్రకారంగా చూసుకొని తీసుకోవాలండి ఏదైనా సరే, బియ్యం అయినా సరే నీళ్ళైనా సరే. రెండు గ్లాసులతోనే బియ్యం పోతే నాలుగు గ్లాసులతో వాటర్ పోసేసుకోవాలండి. పోసేసుకుంటేనే ఆడికడికి అవుతుంది కరెక్ట్గా. చూసారా, రెడీ అయినట్టే బియ్యం వేస్తే. కొంచెం ఉప్పు వేసుకోవాలి మనకు టేస్ట్ కోసం. ఇట్లా చూసుకోవాలండి. మసాలాల వాటర్ మసులుతేనే బియ్యం అవుతా ఉంటాయి. తర్వాత కొలిచి పెట్టుకున్న బియ్యాన్ని అందులో పోసేసుకోవాలి. ఇలా పప్పు కూడా వేసుకోవచ్చు కదా, మినపప్పు ఇట్లా ఏమైనా వేస్తారు కదా,
మినపప్పు కాదు,
ఏ పప్పు వేస్తారు?
పెసరపప్పు,
పెసరపప్పు కూడా వేసుకోవచ్చట.
పబ్బియ్యం.
పప్పు బియ్యం అంటారు.
అది కూడా ఒక రోజు చెప్తా.
ఇప్పుడు ఇది కిచిడి చూద్దాం, అయినాక ఎట్లుంటుందో చూద్దాం.
ఇది కిచిడి.
నాకైతే ఇది చాలాసార్లు తిన్నా కానీ నెయ్యి వేయలేదు ఎప్పుడు. కానీ ఈసారి నెయ్యి వేసి తిందాం. నెయ్యి వేసినాం కాబట్టి తినాలి, ఎట్లుంటుందో చూడాలి, చూద్దాం. తర్వాత కిందికి పైకి ఇట్లా కలిపేసుకోవాలి మంచిగా. చూసారా, కిచిడి ఇక రెడీ అవుతుంది. ఇక మీరు కొంచెం కలర్ కలర్ రావాలంటే ఏమైనా కలర్ వేసుకుంటారా? కలర్ వేసుకుంటారా?
అయినా అవసరం లేదు,
అవసరం లేదా?
వేసుకుంటే వేసుకోవచ్చు కలర్.
వేసుకుంటే వేసుకోవచ్చు ఈ కలరు, కానీ వద్దు, ఇది బాగుండదు.
బగారా కలర్.
ఇట్లనే న్యాచురల్గా అయితే చూద్దాం ఎట్లుంటుందో. వెయిట్ చెప్తాను ఇంకా. ముదది చూసారా, కిచిడి రెడీ అయిందండి. ఇగో నెయ్యి వేసుకుందాం దాని మీద. ఆడింత ఆడింత
నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్.
నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుందండి. మీరు చూసుకోండి, అంటే మీకు తగినంతనే, ఎక్కువ కూడా వద్దు.
నూనె అయినా పోసుకోవచ్చు
నూనె అదే నూనె బాగుండదు కానీ నెయ్యి బెటర్. దొరుకుతుంది ఎంత దుకాణాలలో దొరుకుతుంది కానీ. చూసారా, కిచిడి రెడీ అయింది.
దాంట్లో. ఇగో దానికోసం.
మళ్ళీ దీనికి మ్యాచింగ్గా ఏం కర్రీ అంటే చల్లచారు. చూసారా? జస్ట్ మనం పెరుగు అందులో వా గిన్నెలో పోసేసుకొని వాటర్తో కలిపేసేసుకొని కొన్ని ఉల్లిగడ్డలు, కొన్ని కొత్తిమీర అవన్నీ కలిపేసుకోవాలండి. తర్వాత పోపు వేసుకొని అలా కలిపేసుకుంటే అయిపోతుందండి. చూసారా, కిచిడి రెడీ అయిపోయింది. తర్వాత లాస్ట్కు టేస్ట్ కోసం కొత్తిమీర వేసుకోవాలండి. వేసేసుకున్నాం, రెడీ అయిపోయింది కిచిడి. రెడీ అయిపోయిందండి కిచిడి. తర్వాత టేస్ట్ చూద్దాం. చూడు, వేడి వేడి అండి, అంతా నెయ్యి వాసన వస్తుంది. సూపర్ అండి. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి. రోజు కూరలు వండుకొని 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 బోర్ కొడుతుంది చూసినాం, అప్పుడైతే ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మళ్ళీ చాలా బాగుంటుందండి,
పని
చాలా బాగుందండి. ఓకే అండి, thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఏమన్నా తప్పు పొరపాట్లు ఉంటే సరి చేసుకుంటాను.